పునీత పేతురుగారా.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ పునీత పేతురు పౌలు గారి పండగ శుభాకాంక్షలు. ఈనాడు తల్లి శ్రీ సభ పునీత పేతురు పౌలు గారి పండుగను కొనియాడుతున్నప్పుడు పేతురు గారు భక్తి మార్గాన్ని ఎంచుకున్నారు, పౌలు గారు జ్ఞాన మార్గాన్ని ఎంచుకున్నారు. పేతురు గారు యేసు ప్రభుతో 3.5 సంవత్సరాలు ఆయనని చేసిన అద్భుతాలు చూసి ఆయనను అనుసరించి ఆయన్ని ప్రేమించారు. పౌలు గారికి అపోస్తుల చర్యలు 9వ అధ్యాయంలో దమస్కు నగరంలో వెళ్ళే సమయంలో అక్కడ క్రైస్తవుల్ని హింసించాలనుకునే తరుణంలో పౌలు గారు క్రీస్తుని దివ్య దర్శనాన్ని పొందుకున్నారు. ఆ దర్శనమే తన జీవితాన్ని ఒక గొప్ప మలుపు తిప్పింది ప్రియులారా. అయితే ఇద్దరిలో ఉన్న ముఖ్యమైన విషయాలు ఏంటి అంటే, పేతురు గారు ప్రభు చేసిన ప్రతి అద్భుతాన్ని కూడా చూశారు, ప్రభు బోధనను ఆలకించారు, ప్రభు అడుగుజాడలో నడిచి ఉన్నారు. మరి ఆ అవకాశం పౌలు గారికి దొరకలేదు. కానీ తను బాగా జ్ఞానవంతుడు కాబట్టి పౌలు గారు ఎప్పుడైతే గమాలియేలు అనే గురువు దగ్గర విద్యాభ్యాసం చేసి ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా నేర్చుకుని ఎప్పుడైతే దమస్కు నగరము వెళ్ళేటప్పుడు ప్రభు మాట ఒకటే ఆయన మార్చింది, సౌలా సౌలా నీవేళ నన్ను హింసించుచున్నావని. మీరెవరు ప్రభు అని అడుగుతాడు. నీవు హింసించున్న క్రీస్తుని నేనే అన్న నాటి నుండి ఆయన జీవితం ఒక గొప్ప మలుపు తిప్పబడ్డది. ప్రభువును చూసాక అంధుడయ్యి ఉన్నాడు, ప్రభు దర్శనం పొందేక. ఆ తరువాత అననీయ అను మహాభక్తుని ద్వారా మళ్ళా యేసు ప్రభు ఆయనకి దృష్టిని దానం చేస్తారు, దృష్టిని వసుగుతారు. తరువాత జ్ఞాన స్నానం పొందుతాడు. ప్రభుని గాఢంగా ప్రేమించారు, ప్రభు సువార్త కొరకే జీవించడం మొదలుపెట్టారు. అందుకొరకే అననీయతో ప్రభు చెప్తారు, నేను అన్యుల కొరకు మరియు రాజుల కొరకు ఆయన ఎన్నుకొంటిని అని చెప్పబడ్డది ప్రియులారా. అదే రీతిగా పౌలు గారు తన సువార్త సేవను అందజేయడం జరిగింది అన్యులకి, తరువాత రాజులను కూడా ప్రభు మార్గంలో తిప్పిన భక్తుడు. ఇక ఈ ఇద్దరిలో ఉన్న ముఖ్యమైన విషయం ఏంటంటే, పేతురు గారు యేసు ప్రభుని సహవాసం చేసి ఉన్నారు, ప్రభుతో సహవాసం చేసి ఉన్నారు. అందుకొరకే పేతురు గారు తాబోరు పర్వతం వెళ్ళేటప్పుడు పేతురుని, యోహానుని, యాకోబుని తీసుకువెళ్ళారు. అదే రీతిగా గెత్సెమనే తోటకు వెళ్ళినప్పుడు కూడా పేతురు గారు అక్కడ ఉన్నారు. కావున ప్రియులారా, ముఖ్యమైన సంఘటనలు జరిగేటప్పుడు పేతురు గారుని ప్రభు తను ఎటువంటి మహిమను పొందబోతున్నాడో మరణాంతరం తెలియజేయడం జరిగింది. ప్రభుని దగ్గరుండి అనుసరించిన మహాభక్తుడు పేతురు గారు. ప్రభుతో చీవాట్లు తిన్న భక్తుడు కూడా పేతురు గారే. ప్రభు గలిలయ సముద్రం మీద నడిచొస్తుంటే అది మీరే అయితే నేనే నడుస్తానని నడిచిన భక్తుడు, శిష్యుడు కూడా పేతురు గారే. ప్రియులారా, పేతురు నుండి ఏం నేర్చుకోవాలి అంటే మనం ప్రభుని గాఢంగా ప్రేమించడం. పౌలు గారి నుండి ఏం నేర్చుకోవాలంటే పౌలు గారు కూడా ప్రభువుని గాఢంగా ప్రేమించారు. ఆ గాఢంగా ప్రేమించినందుకు నిదర్శనంగా ప్రభు కొరకు అనేక శ్రమలను అనుభవించారు, అనేక అద్భుతాలు చేశారు, మరణించిన వారిని లేవనెత్తారు. ఇటు పేతురు గారు కూడా మరణించిన వాళ్ళని లేవనెత్తారు, అటు పౌలు గారు కూడా మరణించిన వాళ్ళని లేవనెత్తి ఉన్నారు. ఇద్దరు కూడా ఇద్దరు హీరోలు. తల్లి శ్రీ సభకి దైవ భక్తిలో ప్రముఖమైన హీరోలుగా పరిగణించబడతారు. వాళ్ళ నుండి మనం నేర్చుకోవాల్సినది, ప్రభుని నేను ప్రేమిస్తున్నానా, ప్రభుని నేను అనుసరించగలుగుతున్నానా, ప్రభు కోసం నేను నా జీవితాన్ని త్యాగం చేయగలుగుతున్నానా? ఇద్దరూ కూడా వేద సాక్షి మరణాన్ని పొందారు. పౌలు గారిని ఖడ్గానికి బలి చేయబడ్డారు, శిరచ్ఛేదనం జరిగింది పౌలు గారిది. పేతురు గారు తల క్రిందకి కాళ్ళు పైకి పెట్టి సిలువ వేయబడ్డారు. వీళ్ళిద్దరూ కూడా యేసు ప్రభుని గాఢంగా ప్రేమించిన శిష్యులు, ఆయన అనుసరించిన అనుచరులు, ఆయన కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులు. కావున వారి పండుగను కొనియాడుతున్న మనం వారి నుండి ఈ సుగుణాలు అలవర్చుకుందాం. ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.